కాకినాడ జిల్లా తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక మరోసారి వాయిదా పడింది. కోరం లేకపోవడంతో ఎన్నికను రేపటికి వాయిదా వేసినట్లు ఎలక్షన్ అధికారి ప్రకటించారు. మరోవైపు తమకు రక్షణ కల్పించాలంటూ వైసీపీ కౌన్సిలర్లు అధికారులను కోరుతున్నారు. కోఆప్షన్ సభ్యుడైన తన భర్తను పోలీసులు ఎన్నికకు 2 గంటల ముందు అరెస్టు చేసి తీసుకెళ్లాలని ఆరోపించింది ఓ మహిళ.
కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారు మాకు రక్షణ కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఉదాహరణ 2 గంటల ముందు కోఆప్షన్ సభ్యులైన నా భర్తనే పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కూర్చోబెట్టడం కూడా జరిగింది. అందుకే మాకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
At least one half of the number of members then on the municipal council who are
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ రాజ్ అందిస్తారు. నవీన్ రాజ్, చెప్పండి.
Thank you. ఏదైతే కాకినాడ జిల్లా తుని మున్సిపల్ సంబంధించిన వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి అయితే ఈ రోజు చాలా రసవత్తరంగా మారిన పరిస్థితి. తుని అంతా కూడా హైటెన్షన్ అయితే నెలకొంది. అయితే ఉప వైస్ చైర్మన్ కి సంబంధించిన ఎన్నికకి సంబంధించి అయితే కనుక గత కొంతకాలంగా అయితే ఎన్నిక నిర్వహించాలని చెప్పేసి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ ఇప్పటికీ మూడోసారి అయితే కనుక వాయిదా పడింది. అయితే ప్రధానంగా చూస్తే అక్కడ వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్లే అధిక సంఖ్యలో ఉన్నారు. అంటే 30కి 30 కౌన్సిలర్లు అయితే కనుక వైసీపీ దక్కించుకున్న పరిస్థితి ఉంది. అయితే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 మంది కౌన్సిలర్లు అయితే టీడీపీలోకి అయితే ఆ వైసీపీ కౌన్సిలర్ వెళ్ళిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అయితే కనుక మరికొంతమంది వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్లను అయితే కనుక టీడీపీ క్యాండిడేట్స్ అందరూ కూడా దగ్గరికి చేర్చుకుని వైసీపీకి సంబంధించిన వాళ్ళని కూడా టీడీపీలో చేర్చుకుని ఉప ఎన్నికకి సంబంధించి ఉప వైస్ చైర్మన్ ఎన్నిక చేసి టీడీపీకి సంబంధించిన వ్యక్తిని నిలపాలని చెప్పేసి టీడీపీ నేతలు అయితే కనుక పావులు కదుపుతున్న నేపథ్యంలో అయితే కనుక ఇటు వైసీపీకి సంబంధించి అటు టీడీపీకి సంబంధించిన కౌన్సిలర్లు అలాగే నేతల మధ్య కూడా బాహాబాహి కూడా దిగిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వైసీపీకి సంబంధించిన ఆ మున్సిపల్ చైర్మన్ కూడా మాకు రక్షణ కల్పించండి, పోలీసులే మమ్మల్ని అడ్డుకుంటున్నారు, పోలీసులు కూడా మాకు రక్షణ కల్పించడం లేదు, కాబట్టి ఈ ఎన్నిక ఖచ్చితంగా జరిగే పరిస్థితి లేదు కాబట్టి మేమైతే బహిష్కరిస్తున్నామని చెప్పి చెప్పారు. అయితే టీడీపీకి సంబంధించిన కౌన్సిలర్ అయితే కనుక ఆ హాల్లోకి వెళ్ళినప్పటికీ వైసీపీకి సంబంధించిన 20 మంది కూడా ఈ ఎన్నికకి సంబంధించి దూరంగా ఉండడంతో మరోసారి అయితే కనుక ఎన్నిక వాయిదా పడిన పరిస్థితి ఉంది. దీపిక.
Thank you Naveen Raj.
రేపు ఈ మీటింగ్ ఉంటుంది కాబట్టి యథావిధిగా రేపటికి పోస్ట్పోన్ చేయడం నిర్ణయం తీసుకోవడం జరిగింది. At least one half of the number of members then on the municipal council who are entitled to vote at the election within 1 hour from the time of appoint for the meeting. Within 1 hour దాటింది కాబట్టి ఈ ఎలక్షన్ని రేపటికి పోస్ట్పోన్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ జాయింట్ కలెక్టర్ అండ్ అబ్జర్వర్గా నియమించిన జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకురావడం జరుగుతూ ఉంది. గౌరవ సభ్యులందరూ కూడా రేపు ఈ మీటింగ్ ఉంటుంది.